ఎందుకని పేరు పెట్టారు అట్లా మార్చారు రవి?
అంటే అప్పట్లో there was ఇది ఒక సెంటిమెంట్ ఒకటి ఉందండి. లైక్ ప్రకాష్ రాజ్ గారి పేరు ప్రకాష్ రాయ్.
అవునా?
దాన్ని ప్రకాష్ రాజ్ అని మార్చుకున్నారు. Then Pawan Kalyan గారు, చిరంజీవి గారు, are Mohan Babu గారు, వీళ్ళందరి పేర్లు మార్చుకున్నారు. సో అదొక సెంటిమెంట్. ఒక సీనియర్ ఒక అని
న్యూమరాలజీ ప్రకారమా?
Numerology, astrology, I don't know. One fine day he told me, "This is your name." అది కూడా నాకు షాకింగ్. ఒక ఇన్విటేషన్ కార్డ్ తయారు చేశారు ముహూర్తం షాట్కి. ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చారు. I saw that. దాంట్లో నా పేరు లేదు. ఎవడో ఇక్కడ రవివర్మ ఉన్నాడు, అది విలన్. నాకేమో అప్పటికే కళ్ళంట నీళ్ళు తిరుగుతున్నాయి. ఏంటి ఈయన అప్పటికే నన్ను ఒక 2-3 మంత్స్ నుంచి తిప్పుకుంటున్నారు, ఈరోజు చూస్తే నా పేరు లేదు, నా కొడుకులు అంటే నా కొడుకులు అంటే అని అంటారు, ఏంటిది అని చెప్పి, సార్ ఏంటి సార్ ఇది, నా పేరు లేదన్నాను. ఉంది కదరా అన్నారు. ఎక్కడుంది సార్ నా పేరు లేదన్నాను. అదేరా కొత్త లాంచ్ చేస్తున్నాను రవివర్మని, ఆలోచిస్తున్నాను నేను, నీకు ఏ రోల్ ఇస్తే బాగుంటుందా అన్నారు. నాకు అలిగి బయటకు వచ్చేసాను.
ఆహా!
మళ్ళీ పిలిచారు. పిలిచి నేను ప్రకాష్ రాజ్ కూర్చొని ఆలోచించి నీకు ఈ పేరు అయితే బాగుంటుంది, the great painter Ravi Varma లాగా నువ్వు ఫేమస్ అవ్వాలని ఈ పేరు పెట్టాం రా అన్నారు. So that is how I became Ravi Varma.
పెద్ద స్టోరీ ఉంది అయితే. <laughs> Then ఆ తర్వాత serial side?
Serial side I got an offer from
You are going good in cinema.
ఆ సినిమాస్ అంటే
అలానే ఎందుకు ట్రై చేయలేదు సీరియల్ సైడ్ రావాలి?
అది ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అండి. నాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. దట్ ఇలాంటి అంటే సినిమాల్లో చేస్తుండగా నువ్వు టెలివిజన్లోకి వెళ్తే మళ్ళీ సినిమాలకు దూరం అవుతావు అని చెప్పేవాళ్ళు లేరు. సో ఏదో ఒక ఆఫర్ వచ్చింది రాఘవేంద్రరావు గారి ఆఫీస్ నుంచి. That was telefilm for Zee.
Okay.
So it's still a movie. So దాంట్లో హీరో లీడ్ వేషం. సో రాఘవేంద్రరావు గారే ఒక చోట పరిచయం అయ్యి నాకు చెప్పడం జరిగింది. అచ్చా, బిఫోర్ that నేను మధ్యలో third movie or my fourth movie, I think my fourth movie, but release అయింది థర్డ్ మూవీ ఇది. అవునన్నా కాదన్నా తేజ గారు మూవీ చేశాను.
అవును, సదా గారు, ఉదయ్ కిరణ్ గారు.
ఆ మూవీలో చిన్న చిన్న ఎక్స్పీరియన్సెస్ అయినాయి. సో దాంతో కొన్ని రోజులు వెక్స్ అయిపోయి, ఛీ ఏంటిది, I will go back to
ఏమైంది?
నాకేంటంటే I was like very free అండి, నాకు తెలీదు ఎలా ఉండాలని. తేజ గారికి ఒక వే ఆఫ్ డైరెక్షన్ ఉంటుంది.
స్ట్రిక్ట్గా ఇట్లా షార్ట్ స్టార్ట్ అయ్యాక
మార్నింగ్ రాగానే రోజు రోజు లొకేషన్ ఎవరో ఒకరిని కొడతారు, కొట్టి మిగతా వాళ్ళని భయపెడతారు, ఇలాంటిది ఉండేది. నేను అసలు don't care. So
సదాని కూడా కొట్టారంట జయం సినిమా టైంలో.
అయ్యమ్మ జయం సినిమా టైం అప్పటికి నేను లేను, నేను చూడలేదు.
That was a controversy. అంటే లైక్ తను కూడా చెప్పారు ఓపెన్ గానే, యాక్టింగ్ బయటికి తెప్పించాలి.
అంటే ఆయన ఏంటంటే ఒక స్కూల్లో టీచర్ ఎలా ఉంటారు, కొట్టి మరీ చదివిస్తారు కదా, ఆ స్కూల్ అయింది.
అచ్చా అచ్చా.
బట్ మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే అది నేను తప్పు ఏం చేస్తానో చెప్తే చాలు కదా, నన్ను కొట్టక్కర్లేదు.
రైట్.
కొడితే ఏమవుతుందంటే నాకు నా తప్పు ఏంటో తెలుసుకోను, బట్ ఆ కొట్టారన్న సైకలాజికల్ ఫీలింగ్తో నేను చేయలేను.
రైట్.
ఇది తప్పు జరుగుతుందా, ఇది ఇలా కరెక్ట్ చేసుకుంటే సింపుల్ చాలు. But he's not do that.
His way different way.
Way of handling, dealing is different.
అవును.
Actually EVV గారు కూడా చాలా స్ట్రిక్ట్. బట్ ఆయన చెప్పే కొట్టలేదు ఎప్పుడు.
కొడతారా ఆయన కూడా?
ఆయన జస్ట్ ఒక లుక్ అండి, ఆయన కొట్టక్కర్లేదు. లొకేషన్ లాగా వచ్చుని ఏంట్రా డైలాగు అన్నారు, అంతే, సాటిస్ఫై అయితే మాకు అందరికీ అనమాట. బట్ ఆయన ఏంటంటే ఆయనకి ఏం కావాలో రాబట్టుకోవడం బాగా తెలుసు సింపుల్గా. ఎంతమంది యాక్టర్స్ని ఆయన లాంచ్ చేశారండి. సో ఒక ఆర్టిస్ట్ నుంచి టాలెంట్ని ఎలా లాగాలన్నది he know it very easily. అది తేజ గారికి ఆయన he's got a different style of pulling it out. I don't believe that కొట్టినంత మాత్రం యాక్టింగ్ రాదు. అనవసరంగా నీ ఏముంటుందని ఇమోషనల్లీ డౌన్ అయిపోతావు, మోరల్లీ డౌన్ అయిపోతావు. అందరి ముందు కొట్టాడన్న ఫీలింగ్ ఉంటుంది తప్ప మనం తప్పు ఏంటన్నా చెప్పరు. సో అలాగా ఒకరోజు ఏమైందంటే I was sitting and smoking. Teja గారు సిగరెట్ అంటే పడదు.
అచ్చా అచ్చా.
I didn't know that. So నేను ఉదయ్ కిరణ్ అండ్ మన సుమన్ శెట్టి ముగ్గురం కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం. మా స్మోకింగ్. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళిద్దరూ లేచిపోయి వెళ్ళిపోతున్నారు. నాకు అర్థం అవ్వలేదు, అర్థమైపోయింది.
వాళ్ళకి ముందుగా అర్థమైంది.
వాళ్ళు వెళ్ళిపోయారు దూరంగానే. వెనక నుంచి ఎవరు వచ్చి నా భుజం తట్టారు. అప్పుడే నా నోట్లో స్మోక్ ఉంది, అలా ఊపుతూ వెనక్కి తిరిగాను. తిరగడం తిరగడం ఆయన ఫేస్ మీదకి స్మోక్ వచ్చింది. నేను షాక్ అయ్యాను. సార్ ఏంటి సార్ మీరు ఇలా వచ్చారంటే, oh smoking, good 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 man అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. ఎంత కూల్ కదా అసలు, అయినా డైరెక్టరు ఏం అనలేదు, తిట్టలేదు, వీళ్ళు ఎందుకు ఇలా భయపడి పారిపోతున్నారు అనుకున్నా. షూటింగ్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ తెలిసింది నాకు. నెక్స్ట్ షాట్ యాక్షన్ అనేవారు. యాక్షన్ అనేది విదిన్ సెకండ్స్ కట్ కట్ అనేవారు. దీన్ని అంటారు నికోటిన్ డిలే. ఇది పదం నాకు ఎప్పుడు తెలియదు, ఒక కొత్త పదం.
నికోటిన్ డిలే.
అంటే ఏంటి సార్ అంటే, మీరు సిగరెట్లు కాల్చి కాల్చి మీ మైండ్ దొబ్బి, నేను యాక్షన్ చెప్పింది చెవులోంచి మైండ్లోకి వెళ్ళి మీరు యాక్టింగ్ చేయడానికి ఒక 10 నిమిషాలు పడుతుంది.
ఓహ్!
ఈ లోపల సగం క్యాన్ దొబ్బుద్ది ఇక్కడ. ఏదో రీజన్స్ అన్నాడు, సమ్ రీజన్స్ ఇలా చెప్పి రోజు ప్రతిరోజు ఇదే టార్చర్
ఓకే. అది పెట్టేసుకున్నారు ఇంకా ఆయన.
అంతే. ఇంకా మళ్ళీ సాయంత్రం వెళ్ళేటప్పుడు తీరిందా అనేవారు ఇంకోటి.
ఓహ్ my God! ఆ!
అండ్ ఇంకా వర్స్ పార్ట్ ఏంటంటే,
మీతో సిగరెట్స్ మాన్పిద్దామని కంకణం కట్టుకున్నారా ఏంటి?
అలాగన్నా పర్లేదు డైరెక్ట్ చెప్పేస్తే ఎందుకురా ఆపేరా నీ హెల్త్ పోతుందంటే ఆపేస్తాం, ఆయన నచ్చట్లేదని.
హ్మ్.
అలా చెప్పరు ఆయన, టార్చర్ చేసే చేస్తారనమాట.
ప్రాక్టికల్‌గా.
సో ఒకరోజు ఏమైందంటే ఒక ఫైట్ సీక్వెన్స్.
ఓకే.
సో దాంట్లో ఉదయ్ కిరణ్ ఒక తెప్ప, ఒక రౌండ్ బోట్లో ఉంటుంది, దాని తెప్ప అంట. సో దాంట్లో గోదావరిలోకి వెళ్ళి తను జంప్ చేస్తే తను తీసుకురావాలి.
అవును.
That was the scene.
హ్మ్. హ్మ్.
Almost 5:30 అంత అయిపోతుంది ఈవినింగ్ అండి.
హ్మ్.
రాజమండ్రి దగ్గర పట్టిసీమ రేవు దగ్గర.
అచ్చా!
సో మొత్తం లొకేషన్ అని చెప్పారు. అరే మీకు ఇప్పుడు ఒక మంచి సీక్వెన్స్ ఉంది, నీకు యాక్షన్ సీక్వెన్స్ పెడుతున్నాను, you have to come running, chase him, నీకంటే ముందు వాడు జంప్ చేసేస్తాడు, వెళ్ళి ఈదుకుంటూ వెళ్ళిపోతుంటే నువ్వు ఆ తెప్ప తీసుకుని వెళ్ళి వాడిని పట్టుకుని తీసుకురావాలి షేర్, ఇది ఇది ఈ సీన్ అని చెప్పారు.
హ్మ్.
బాగుంది, నాకు ఒక యాక్షన్ సీక్వెన్స్ వచ్చిందని ఫుల్ ఖుషి అయిపోయా.
<chuckles> హ్మ్.
చాలా దూరం నుంచి పరిగెట్టించారు. 3-4 రిహార్సల్స్ చేయించారు. అప్పటికి ఇద్దరికి స్టామినా ఎగిరిపోయింది. సో మళ్ళీ యాజ్ స్టార్ట్ చేశారు. అందుకే నా సిగరెట్లు కాల్చొద్దు అంటాను రా, కాల్స్తే స్టామినా ఎక్కడ ఉంటుంది మీకు అని. అప్పటికే అర్థం లేదు మడ్డి బర్రకి. ఉదయకిరణ్ కొంచెం అర్థమైంది, నవ్వేసుకుంటున్నాడు, కానీ చెయ్యాలి కంపల్సరీ. సో అందరినీ దూరంగా వెళ్ళిపోండి, కెమెరా గడ్డొస్తున్నారని చెప్పి అందరినీ ఒక చోట పంపించేశారు. యాక్షన్ అన్నారు. అతను పరిగెట్టాడు, అతను వెనకాల నేను పరిగెట్టాను. అతను వాటర్లో జంప్ చేశాడు. నేను లక్కీగా అంటే స్విమ్మింగ్ వచ్చని చెప్పేశాను ఆయనకి. సో జంప్ చేశాడు. దాని తర్వాత నేను జంప్ చేశాను. వెళ్ళి ఆ బోట్ మీద నేను తను స్విమ్మింగ్ చేసుకుంటాను. ఎలాగైతే చేసి చేసి పట్టుకుని వెనక్కి వచ్చి బయటకు వచ్చి చూస్తే ఒక మేనేజరు, ఒక వెహికల్ తప్ప ఇంకెవరు లేరు అక్కడ. ప్యాకప్ చెప్పి వెళ్ళిపోయారు అందరూ.
అదేంటి మరి షూట్ అవ్వట్లేదు, మీరేం చేస్తున్నారు?
మాకు తెలియదు కదండి, మేము మా యాక్షన్లో బిజీ అయిపోయాం.
<laughs>
ఈదుకుంటూ వెళ్ళాలి, చేసుకుంటూ వెళ్ళాలి, కెమెరాని చూడకూడదు. యాక్టింగ్ చేస్తుంటే ఎప్పుడు కెమెరాని చూడకూడదు.
మీతో పాటు ఉన్న యాక్టర్ ఎవరు? ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్,
ఉదయ్ కిరణ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారా?
ఎందుకంటే ఇద్దరం దొరికాం కదా, ఇద్దరం దొరికాం కదా.
<laughs> హీరో కూడా తప్పలేదు. ఓహో! ఓహ్ my God!
so ఆ next
Teja గారు మరి ఏంటండి ఇది, ఇంత అన్యాయమా?
but next day morning చెప్పారు,
మరి వెహికల్ ఉంది.
ఆ వెహికల్ ఉంచారు, వెహికల్ అండ్ మేనేజర్ ఉంది.
ఒక వెహికల్. ఆహా!
నెక్స్ట్ డే మార్నింగ్ రాగానే మంచి ఎక్సర్సైజ్ అయిందా అన్నారు. సో ఇంకా అప్పుడు అండర్స్టూడ్, ఈయన దగ్గర సిగరెట్ కాల్చకూడదు.
<laughs>
సో మానేశాను షూటింగ్లోని. దాని తర్వాత బాగా క్లోజ్ అయిపోయారు.
అదే.
ఇన్ఫ్యాక్ట్ ఆయన నెక్స్ట్ మూవీ కూడా he said he'll give me a good role, but it didn't materialize.
ఓకే. <chuckles>
Mohan Babu గారు అబ్బాయితో ఒక సినిమా అనుకున్నారు, చేసి ఉంటే ఒక మంచి రోల్ ఇచ్చేవారు అనమాట.
హ్మ్. ఓకే. అచ్చచ్చ!
బట్ అదే ఆయన ఏంటంటే
భయపడ్డారా మీరు దెబ్బకి?
భయపడడం కాదండి, అంటే ఏంటిది ఇలా ఉంటుందా అని.
<laughs> కీప్ ఆన్ పోకింగ్ అనేది, అంటే too much of poking is not good కదా!
అదే అప్పుడు ఏంటంటే ఆయన నెక్స్ట్ మూవీ కూడా నేను ఎక్కువ హోప్స్ పెట్టుకున్నా.
హుహు.
ఇంకా తేజ గారు ఆల్రెడీ గోపీచంద్ లాంచ్ చేశారు, గోపీచంద్ బికెమ్ అ స్టార్, అలాగే నన్ను కూడా లాంచ్ చేస్తారు అన్న దీంతో ఇంకా అన్ని వేరే ప్రాజెక్ట్ చిన్న చిన్న రోల్స్ ఏ వచ్చినా అన్నీ ఆపేసి I was waiting for that.
హ్మ్. హ్మ్.
Almost ఒక 6 months ఎంతో వెయిట్ చేశాను. జిమ్కి వెళ్ళిపోయి బాడీ బిల్డ్ చేసి అన్నీ చేసి ఆయనకు మళ్ళీ వెళ్ళి కనిపిస్తూ ఉండేవాడిని.
హ్మ్.
ఈ ప్రాసెస్లో ఒకరోజు ఇలాగా జిమ్ జాయిన్ అవ్వమని ఆయనే చెప్పారు, నాకు బాడీ షేప్ కావాలి, ఎందుకంటే నీకు షర్ట్ ఉండదు సినిమా అంతానే, జస్ట్ ఒక చిన్న టవల్ ఉంటుంది అంతే, పంచిలాగా ఉంటుంది నీకు కింద అన్నారు.
హ్మ్. హ్మ్. సినిమా. హ్మ్.
సో ఒక 1 month 1.5 month తర్వాత జిమ్కి వెళ్ళి సార్ ఇది కొంచెం షేప్ వచ్చింది అని చూపిద్దామని వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చావన్నారు.
హ్మ్.
అంటే అదే సార్ మీరు రమ్మన్నారు కదా, నేను నీ మాట మాటకి నీ ఫేస్ నాకు చూపించుకో, నీకు చెప్పింది ఏంటి 6 months కదా, ముందు చేసి అప్పుడు రా అన్నారు. ఓకే అయిపోయింది. ఒక 5 months తర్వాత ఆల్రెడీ ఇండస్ట్రీలో ఎక్కడ రూమర్స్ నడుస్తున్నాయి, ఈ సినిమా ఆగిపోయేటట్టుంది, చేయట్లేదు అని. సరే అని చెప్పి తెలుసుకుందాం ఆయన అడిగాను. ఆయన దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
చూశారు, ఎవరు రమ్మన్నా నేను అన్నారు.
హ్మ్.
అది సార్ మీరు చెప్పారు కదా జిమ్ 6 months అయింది కదా, కొంచెం షేప్ వచ్చింది సార్ నాకు కూడా, I'm feeling confident, అద్దంలో చూసుకోవాలని అంటే ఏం అవసరం లేదు ఇలా అన్నారు.
హ్మ్.
ఏంటి ఇలా ఉన్నారంటే, అది కాదు సార్, మరి అయితే ఎప్పుడు రమ్మంటారు మళ్ళీ నన్ను? అవసరం లేదు, పో, నీ ఫేస్ మళ్ళీ నాకు చూపించుకో. ఏ రోజైతే నీ అవసరం ఉంటుందో నేనే ఇంటికి ఒక మనిషిని పంపిస్తాను, నువ్వు ఎక్కడున్నా నేను I will bring you back, అప్పటి వరకు అవసరం లేదని చాలా ఇరిటేటెడ్గా చెప్పారు. నేను హర్ట్ అయిపోయాను. ఏంటిది 6 months wait చేయండి, సింపుల్గా గెట్ అవుట్ అంటారు ఈయన. బయటకు వచ్చి అడిగితే, భయ్యా ఈ సినిమా జరగట్లేదు, సో ఆయన అప్సెట్లో ఉన్నారు అంటే సరే అని వచ్చేసాను. ఈ ప్రాసెస్ అన్నీ జరిగిన తర్వాత ఏంటిది ఇది బాగాలేదు అనుకున్న టైంలో I got a friend, ఒక కామన్ ఫ్రెండ్స్ ద్వారా ముంబైలో తను వర్క్ చేస్తున్నాడు. He's got film contacts అనమాట. So he told me, why don't you go and join there, better exposure, అంటే నీలాంటి మెంటాలిటీకి మన సౌత్ కంటే అక్కడ బాగుంటుంది, you speak Hindi, you speak English, నీకు ఈజీగా మింగిల్ అయిపోతావు అంటే అక్కడికి వెళ్ళాను. అక్కడ నాకు రాఘవేంద్రరావు గారు పరిచయం అవడం, మళ్ళీ back to Telugu Serials అని.
serials. ఆహా!
సో అలా ఒక టెలిఫిల్మ్ అనుకుని అది టెలివిజన్లో ఒక సీరియల్ లాగా మారిపోయింది. అండ్ అది ఆల్మోస్ట్ 1.5 year త్రిశూలం. సో అలాగ నేను టెలివిజన్లోకి రావడం అయింది. అప్పుడు ఏంటంటే అంత సజెషన్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు మనకి, దట్ సినిమాలకు దూరం అవుతావు నువ్వు మళ్ళీ టీవీకి వచ్చి. హాయ్, నేను మీ Ravi Varma Adduri. Please subscribe Suvarna Media and do follow it. Thank you.